అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. చూస్తున్నారు కదా, చూస్తూ చూస్తూ ఉంటే ఒక న్యూస్ ఎలా స్ప్రెడ్ అవుతూ ఉందో. పాకిస్తాన్ కిరాణా కొండల్లో న్యూక్లియర్ సిస్టమ్ లీక్ అయ్యింది అంటూ is it right or wrong news మాత్రం బీభత్సంగా వైరల్ అవుతోంది. వార్ కూల్ అయింది, సెన్సేషన్ న్యూస్ లేదు. modi గారిని బీజేపీని సీజ్ ఫైర్కి వెంటనే అంగీకరించారు, weak prime minister weak party అంటూ అపోజిట్ శక్తులు విరుచుకుపడ్డారు. ఒక్క రోజులోనే పాతబడిపోయింది. ఇంకా న్యూస్ ఎలారా దేవుడా అని ఈ Pakistan Kirana hills nuclear leak, Pakistan ప్రజలు ప్రమాదంలో అంటూ న్యూస్ కవరేజ్ స్టార్ట్ చేశారేమో వెరైటీగా అనుకున్నా. కానీ అలా అది వెరైటీ కోసం కాదు, అదేదో ఫ్యాక్టే అనే విధంగా అంతా ఇప్పుడు వందలాది వీడియోలు పోస్టులు పెడుతున్నారు. సో మరి అసలు కిరాణా కొండలు ఏమిటి, న్యూక్లియర్ లీక్ ఏమిటి, అందుకు ఎంతవరకు అవకాశం ఉండవచ్చు అనే విషయాలను గురించి ఈ వీడియోలో చాలా క్లారిటీగా చెప్తాను. మరి వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. అసలు కిరాణా కొండల్లోని న్యూక్లియర్ ఎందుకు లీక్ అవుతుంది అంటే మన భారతీయ మిసైల్స్ ఈ ప్రాంతాన్ని కుమ్మేశాయి అన్నది చెప్తున్నారు. అక్కడ బంకర్ బ్లాస్టర్ బాంబులు వేశారని కూడా చెప్తున్నారు. కిరాణా కొండల్లో మిసైల్స్ ని ప్రయోగించారా లేదా అనే క్లారిఫై మనకు ఎలా అవుతుంది? ఒకటి పాకిస్తాన్ గవర్నమెంట్ చెప్పాలి, లేదా వారి మిలిటరీ చెప్పాలి. కానీ పాక్ ప్రభుత్వం చెబుతుందా? చెప్పదు. అసలు ఈ యుద్ధంలో మాకు పెద్దగా దెబ్బలే తగలలేదు, ఓన్లీ పదకొండు మందే చనిపోయారు, ఇండియా ఓ వంద మంది రెండు వందల మంది చనిపోయారు అంటూ ఫేకు కొడుతోంది అంటూ ఒంటికి పట్టిన బురద కడుక్కునే ప్రయత్నం చేస్తోంది పాకిస్తాన్. కాబట్టి పాకిస్తాన్ చెప్పదు. మరి ఎవరు చెప్పాలి? మన ఎయిర్ ఫోర్స్ చెప్పాలి. ఎస్, మేం కిరాణా కొండల్ని మన మిసైల్స్తో టార్గెట్ చేశాం, డిస్ట్రాయ్ చేశాం అని చెప్పాలి. బంకర్ బ్లస్టర్లను వేసి కొండను డౌన్ చేశాం, ఆ టన్నెల్స్ను డౌన్ చేశాం అని చెప్పాలి. అయితే ఈ విషయంగా బయట బాగా ప్రాపగండా జరుగుతోంది. మీరు కిరాణా హిల్స్ని టార్గెట్ చేశారు అని అంటున్నారు, అక్కడ న్యూక్లియర్ లీక్ అయింది అని కూడా అంటున్నారు అంటూ ఒక విలేఖరి అడిగిన ప్రశ్నకు మన director general of air operation A K Bharati గారు,
Media, the Twitter is abuzz with the fact that uh, we hit a site called Kirana Hills, which is supposed to be the nuclear storage facility. And there is all a lot of rumors about Sargodha. There are foreign analysts who've, who've, uh, who've mentioned that uh, the Sargodha attack uh, uh, led to certain, certain leaks. Is, uh, is there a confirmation that we actually hit Kirana Hills, or we were careful of not to do any such thing? Thank you.
Thank you for telling us uh, that Kirana Hill houses uh, some nuclear installation. We did not know about it. Okay. And uh, uh, we've not hit Kirana Hills, whatever is there. Okay. I did not brief uh, in my uh, briefing yesterday. Thank you.
అవునా, కిరాణా కొండల్లో న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఉన్నాయా? ఆ విషయం మాకు తెలియదే. అయినా మేము ఆ కొండపైన ఎలాంటి మిసైల్స్ని ప్రయోగించలేదు కదా అన్నారు కాస్త స్మైలింగ్ ఫేస్తో. అఫీషియల్గా భారత్ ఎయిర్ ఫోర్స్ స్వయంగా ఇచ్చిన రిపోర్టు ఇది. అయితే ఆయన ఇలా చెప్పిన తర్వాత కూడా కిరాణా కొండలు, న్యూక్లియర్ లీకు, లక్షలాది పాకిస్తానీయులు ప్రమాదంలో అన్న న్యూస్ అయితే మరింత విస్తృతమైంది. అయితే విషయం ఏమిటి అంటే, కిరాణా కొండలకు సమీపంగానే సర్గోదా ఎయిర్ బేస్ ఉంటుంది. పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్లో ఇది ఉంటుంది. ఈ సర్గోదా ఎయిర్ బేస్ పాకిస్తాన్ యొక్క మేజర్ ఎయిర్ బేస్గా చెప్తారు. ఇక్కడ నాలుగు బేసులు వాళ్లకు ఉన్నాయి. అందులో పిఏఎఫ్ బేస్ ముషాఫ్ అనేది ఒకటి. దీనిని మొన్న మన ఎయిర్ ఫోర్స్ టార్గెట్ చేసింది. ఈ బేస్ని చాలా దారుణంగా ధ్వంసం చేసింది. నో డౌట్ ఇదైతే ఫ్యాక్టే. అయితే ఇక్కడికి కిరాణా హిల్స్ కేవలం ఇరవై ఒకటి పాయింట్ రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంటాయి. ఓన్లీ థర్టీ మినిట్స్ జర్నీ మాత్రమే ఇక్కడి నుండి కిరాణా హిల్స్కి ఉంటుంది. అంత నియర్గా ఉంటుంది. మరి మన ఎయిర్ ఫోర్స్ సర్గోదా ఎయిర్ బేస్ని కొడుతూ కొడుతూ కిరాణా హిల్స్లోని న్యూక్లియర్ బంకర్స్ని కూడా కొట్టారా? మామూలుగానే కొట్టారా? బంకర్ బ్లస్టర్లతో కొట్టారా? ఎస్, కొట్టారో లేదో గాని కిరాణా కొండల్లోని ఒక ప్రదేశం నుండి దట్టంగా పొగలు విరజిమ్మే ఒక విజువల్ అయితే మనకు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉండడం కనబడుతోంది. దీనికి సంబంధించిన క్లిప్ కూడా ఇచ్చాను చూడండి. సో ఇలా ఏదో అక్కడ భయంకరంగా డిస్ట్రాయ్ అయితే జరిగింది అన్నట్టుగా ఇందులో మనకు కనబడుతూ ఉంది. ఈ న్యూస్ ఫేక్ కాదు అనడానికి కొన్ని కారణాలున్నాయి. అందులో ఒక కారణం, అమెరికాకు చెందిన B three fifty five aircraft పాకిస్తాన్లో కనబడింది అంటూ కొన్ని వార్తలు వచ్చాయి. అమెరికాకు చెందిన ఈ బి త్రీ ఫిఫ్టీ ఏఎంఎస్ అనే ఎయిర్ క్రాఫ్ట్ ఎమర్జెన్సీ మానిటరింగ్ విమానం. దీనిని రేడియేషన్ లీక్స్ సమయంలో, న్యూక్లియర్ యాక్సిడెంట్స్ సమయంలో ఉపయోగిస్తారు. మరి ఈ ఎయిర్ క్రాఫ్ట్ అదే రోజు ఎందుకు పాకిస్తాన్కి వచ్చింది? నిజంగా లీకే గనక జరిగితే మానిటరింగ్ చేయడానికే వచ్చిందా అనేది ప్రశ్న. దీని గురించి అఫీషియల్గా ఎలాంటి క్లారిఫై లేదు. ఇదే రోజు ట్రంప్ ట్వీట్ చేశాడు, రెండు దేశాలు సీజ్ ఫైర్కి అంగీకరించాయి అంటూ. మరి పాకిస్తాన్లో న్యూక్లియర్ లీక్ అయ్యింది, మీరు ఇంకా వార్ వార్ అంటున్నారు, వెంటనే ఆపండి అంటే వీళ్ళు ఆపుతారా? ఆపరు కదా. మరి వీరిని భయపెట్టించడానికి అలా ఒకసారి రౌండేసుకు రమ్మని ట్రంప్ ఈ బి త్రీ ఫిఫ్టీ ఏఎంఎస్ని పంపించాడా అన్నది కూడా డౌటు. ఏమో, మనం అందరినీ అబ్బో వీరు యుఎస్ ప్రెసిడెంటు, వీరు చైనా ప్రెసిడెంటు అనుకుంటాం గానీ వీరి లెక్కలు కూడా బఫూన్ బఫూన్గా ఉన్నట్టు అనిపిస్తోంది చాలాసార్లు. మరి ట్రంప్ ఏమైనా ఈ విధంగా డ్రామా ఆడాడా? అందుకోసమే ఈ విమానం వచ్చి వెళ్ళిందా తెలియదు. మరొక బలమైన వార్త ఏమిటి అంటే, ఈజిప్ట్ నుండి ఈజిప్ట్ ఎయిర్ ఫోర్స్కు చెందిన ఒక transport flight E G Y nineteen sixteen China వైపు నుండి వచ్చి పాకిస్తాన్లోని బుర్దన్ ఎయిర్పోర్టులో ల్యాండ్ అయింది. ఈ విమానంలో boran తీసుకువచ్చిందట అన్నది సంచలన వార్త. boran అనేది ఒక కెమికల్ ఎలిమెంట్. దీనిని న్యూట్రాన్ అబ్జర్వర్గా ఉపయోగిస్తారు. బోరాన్లోని boran టెన్ ఐసోటోపు న్యూట్రాన్లను బాగా ఆకర్షిస్తుందట. అందువల్ల దీనిని న్యూక్లియర్ రియాక్టర్లలో రియాక్షన్స్ని నియంత్రించేందుకు ఉపయోగిస్తారట. ప్రపంచంలో కొన్ని న్యూక్లియర్ యాక్సిడెంట్స్ జరిగాయి కదా. చెర్నోబిల్లో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రష్యాలో అండ్ రెండు వేల పదకొండు ఫుకుషిమా జపాన్లో ఇలాంటి రేడియేషన్ వచ్చింది. అప్పుడు boran పౌడర్ని, లిక్విడ్ని అక్కడ బాగా స్ప్రే చేసి రేడియేషన్ని నియంత్రించారట. సో ఇలా రేడియేషన్ని నియంత్రించే boran ని తీసుకుని ఈజిప్టు విమానం చైనా నుండి వచ్చింది. పాకిస్తాన్లోని బుర్దన్ ఎయిర్పోర్టులో దిగింది. ఇప్పుడు boran పౌడరు లిక్విడ్లతో ఏమిటి పని? వంద శాతం కిరాణా కొండల్లో న్యూక్లియర్ లీక్ అయితేనే ఇది వచ్చింది. లక్షలాది మంది పాకిస్తానీయులకు ఇక ప్రమాదమే అంటూ వార్తలు స్ప్రెడ్ అవుతున్నాయి. ఇదంతా కూడా అనఫిషియల్, అఫీషియల్ మాత్రం కాదు. ఇక ఇదే రోజు మీరు చూడండి, నాలుగు పాయింట్ రెండు మ్యాగ్నిట్యూడ్తో ఇదే ప్రాంతంలో ఎర్త్ క్వేక్ వచ్చింది. అయితే న్యూక్లియర్ బాంబ్స్ టెస్టింగ్ సమయాల్లో కూడా ఖచ్చితంగా ఇలాంటి ఎర్త్ క్వేక్స్ వస్తాయి. కొన్ని టెస్టుల సమయంలో ఎంత మ్యాగ్నిట్యూడ్ ఎర్త్ క్వేక్ వచ్చిందో ఒకసారి చూడండి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో స్మైలింగ్ బుద్ధ పేరుతో న్యూక్లియర్ టెస్ట్ జరిపింది భారత్. ఎయిట్ టన్స్ టెస్ట్ ఇది. అప్పుడు four point zero to four point one magnitude record అయింది. పంతొమ్మిది వందల నలభై ఐదులో యుఎస్ఏ ట్రినిటీ న్యూక్లియర్ టెస్ట్ సమయంలో five point zero magnitude record అయింది. ఇక్కడ ట్వంటీ టన్స్ టెస్ట్ జరిగింది. నైన్టీన్ సిక్స్టీ వన్లో రష్యాలో చార్ అనే ప్రాంతంలో ఈ న్యూక్లియర్ బాంబ్ టెస్ట్ జరిగింది. ఇక్కడ five to five point two five magnitude record అయింది. ఫిఫ్టీ టన్స్ చాలా పెద్ద బాంబ్ టెస్ట్ జరిగింది ఇక్కడ. నైన్టీన్ నైన్టీ ఎయిట్లో భారత్ ఆపరేషన్ శక్తి అన్న పేరుతో ఫార్టీ ఫైవ్ కిలో టన్స్ ఐదు టెస్టులు చేసింది. అప్పుడు ఫైవ్ మ్యాగ్నిట్యూడ్ రికార్డ్ అయింది. నార్త్ కొరియా టూ థౌజండ్ సిక్స్లో ఒక కిలో టన్ టెస్ట్ చేసింది. Four point one magnitude record అయింది. రెండు వేల పదిహేడులో మళ్ళీ hundred to two fifty kilo tons test చేసింది నార్త్ కొరియా. అప్పుడు six point three magnitude record అయింది. చూశారు కదా సీక్వెన్స్ ఎలా మ్యాచ్ అయిందో. ఇప్పుడు పాకిస్తాన్లో మొన్న four point two magnitude record అయింది. ఇది ఖచ్చితంగా న్యూక్లియర్ సిస్టమ్ బ్రేక్ అవడం వల్లే ఇలా న్యూస్ ఇంతగా స్ప్రెడ్ అవడానికి ఇది కూడా ఒక కారణంగా కనబడుతోంది. తర్వాత యుద్ధం, పాకిస్తాన్ భారత్ల మధ్య మొన్నటి యుద్ధం పూర్తిస్థాయి యుద్ధంగా మారుతూ ఉంది అనే వాతావరణం కనబడింది. రెండు రోజులు రాత్రుల్లో మాత్రమే జరిగిన యుద్ధం మూడవ రోజుకి డేకి కూడా వ్యాపించింది. అలాంటిది సడన్గా ట్రంప్ ట్వీట్ చేయడంతో వెంటనే రెండు దేశాలు ఒకరి తర్వాత ఒకరు అంగీకరించడం జరిగింది. ఇది కూడా ఆశ్చర్యం, అనుమానం, విస్మయం కలిగించేదిగానే మారింది. ముఖ్యంగా భారత్లో అయితే పెద్ద ఎత్తున modi గారిపైన, ప్రభుత్వం పైన విమర్శల యుద్ధమే మొదలైంది. మరి భారత్లో thirty to forty percent Modi గారికి, ఆయన పార్టీకి, ఆయన ప్రభుత్వానికి వ్యతిరేకులు ఉంటారని, మంచి చేసినా ఎంత మంచి చేసినా కోడిగుడ్డు మీది వెంట్రుకలు పీకి లెక్క పెడతారని, కారు కూతలు కూస్తారని తెలిసిందే కదా. ఇలా ట్రంప్ ట్వీట్ పెట్టగానే వెంటనే అంగీకరించేశారు అని విరుచుకుపడ్డారు. కానీ మనకే ఇంతలా తెలిసినప్పుడు modi గారికి, ఆయన ప్రభుత్వానికి తెలియదా? ఎలాంటి షరతులు నిబంధనలు లేకుండా, అసలు రెండో మాట లేకుండా యుద్ధం ఎందుకు ఆపుతారు? కానీ ఆపారు. ఇది అన్నింటికన్నా పెద్ద డౌటు. యుద్ధం ఆపాక పాకిస్తాన్ సీజ్ ఫైర్ అతిక్రమించి డ్రోన్లతో దాడులు చేసింది. అయినా సీజ్ ఫైర్ని గౌరవించింది భారత్.
ఎందుకు అన్నది చాలా పెద్ద డౌటే కదా. వెనక్కి తగ్గే పీఎము కాదు, వెనక్కి తగ్గే పార్టీ కాదు, ప్రభుత్వము కాదు, దేశము కాదు. పాకిస్తాన్ని చాలాసార్లు గతంలో చావగొట్టిన దేశమే కదా మనది. సో ఇలా వెంటనే యుద్ధం ఆపడం కూడా ఈ న్యూక్లియర్ లీక్ వల్లే జరిగింది అనేది ఒక కారణంగా కనబడుతుంది. దీని తర్వాత మన త్రివిధ దళాలు మేము న్యూక్లియర్ బూచికి భయపడం అంటూ చెప్పారు. modi గారు కూడా నిన్నటి స్పీచ్లోను, ఈ రోజు సైనికులను మీట్ అయినప్పుడు ఇచ్చిన స్పీచ్లో కూడా మేము న్యూక్లియర్ బ్లాక్ మెయిల్కు భయపడం అన్నారు. ఎందుకు అన్నారు? న్యాచురల్గానే అన్నారా? మీకింకా న్యూక్లియర్ ఎక్కడిరా మియా, మీ కొండలపైననే బంకర్ బ్లస్టర్లను వేసి డౌన్ చేశాం కదా అన్న ఉద్దేశంతో అన్నారా? మరి బయటకి మాత్రం మన వాళ్ళు మాకు ఆ కిరాణా కొండలకు అక్కడి న్యూక్లియర్ ఫెసిలిటీస్కి ఎలాంటి సంబంధం లేదు, వాటి జోలికి మేము వెళ్ళలేదు అని చెప్తున్నారు. మరి ఒకవేళ పాకిస్తాన్ న్యూక్లియర్ని రెడీ చేయడానికి ట్రై చేస్తూ ఉండగా ఢామ్ మంద వెర్రి పందులు ఏం చేశారో మరి, అలా కూడా కావచ్చు. పరిటాల రవి కేసులో మొద్దుసీనుగాడు ఒకడు. అతడు లాడ్జీలో బాంబులను చుడుతూ చుడుతూ చంపేయాలి అవతలి వారిని, చంపేయాలి అవతలి వారిని అని చుడుతూ చుడుతూ ఉండగా అది మిస్ఫైర్ అయి పేలింది, చచ్చాడు. మరి పాకిస్తాన్ కూడా ఇక్కడ మొద్దుసీనిగాడిలాగా చేసిందా? ఇలా మొత్తం మీద అక్కడ న్యూక్లియర్ మిస్ఫైరో లేక లీకో అయి ఉండవచ్చు అనడానికి చాలా కారణాలు కనబడుతున్నాయి. అయితే ఏదైనా కూడా అఫీషియల్గా రిపోర్ట్ ఇచ్చేదాకా ఇలా న్యూస్ ట్రెండ్ అవుతూనే ఉంటుంది. మరి ఫ్యాక్ట్ ఏమిటి అనే దానికోసం మనం వెయిట్ చేయాల్సి ఉంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. Jai Hind, Jai Bharat.